రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవ, కృప సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, నీకు వందనాలయ్యా. నా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, నేను కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి నాయన. స్తుతుల అర్హుడవు, స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవు అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దయదాక్షిణ్యపూర్ణుడా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. దీన మనసు కలిగిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. ధవళవర్ణుడా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నాయన నా తండ్రి నాయన, దయగల వారిపై నాయన దయ చూపించగలిగిన దేవా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దేవుని ప్రతిబింబమైన తండ్రి, నీకే వందనాలయ్యా. ధైర్యవంతుడా, నీకే వందనాలయ్యా. దీర్ఘాయుష్మంతుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. దివ్యమూర్తి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దూతలతో వెంచేయిచున్న దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. పోషించు దేవా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నాయన పాపులను నుంచి నాయన నీ యొక్క సింహాసనాన్ని వదిలి మా కొరకు ఈ లోకంలో నాయన వచ్చిన దేవానికి స్తోత్రములు. పరాక్రమశాలి, నీకే స్తోత్రములు. పాపరహితుడా, నీకే స్తోత్రములు నాయన. మా పాపాలను శాపాల నుంచి మమ్మలను విముక్తి చేయడానికి వచ్చిన దేవా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మొదటివాడా, కడపటివాడా, నీకే స్తోత్రములు. మెస్సయ్యా, నీకే స్తోత్రములు నాయన. మృతులైన మమ్ములను నాయన మమ్మల్ని జీవంలోకి నడిపించడానికి వచ్చిన దేవానికి వందనాలయ్యా. నా తండ్రి స్తోత్రములు. మహిమగల దేవానికే స్తుతులు స్తోత్రములు. మహాత్యము గల దేవానికి స్తోత్రములు నాయన. మహిమా స్వరూపుడానికి స్తోత్రములు నాయన. మహోన్నతుడానికి స్తుతులు స్తోత్రములు నాయన. తరతరములు యుగ యుగములు ప్రభుడవు నీవైన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. యెహోవా షమ్మా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. యూదా గోత్రపు సింహమా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. యూదుల రాజా స్తోత్రములు. యథార్థవంతుడా, నీకే స్తోత్రములు. యుగ యుగములకు స్తోత్రార్హుడా, నీకే స్తోత్రములు. యుద్ధశూరుడా, నీకే స్తోత్రములు నాయన. యెహోవా దయాళుడా, నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. యెహోవా నా బలమా, నా కోట, నా శైలమా, నా కాపరి, నీకే స్తుతులు స్తోత్రములు. రక్షకుడవైన దేవా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. రాజులకు రాజా నీకే స్తోత్రములు. రవికోటి తేజ నీకే స్తుతులు ప్రభా. రహస్యములు తెలిపే దేవా నీకే స్తుతులు స్తోత్రములు. రక్షణాధారము దేవా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడైన దేవానికి వందనాలు. సర్వజ్ఞాని నీకే స్తోత్రములు. సర్వంతర్యామి నీకే స్తోత్రములు. శాంతి స్వరూపానికే స్తోత్రములు. శక్తిగల దేవానికే స్తోత్రములు. శ్రేష్టమైన వాడా నీకే స్తుతులు స్తోత్రము. సమీపంగా ఉన్న దేవానికి స్తోత్రములు. సృజించిన తండ్రి నీకే స్తోత్రములు. సమస్త శరీరులకు దేవుడు అయిన దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. గాఢంధకార లోయలో సంచరించిన ఏ అపాయమును నాయన భయపడొద్దన్న ప్రభు, నీవు నాకు తోడయుందువు, నీ దిడ్డుకరి నీ దండము నన్ను ఆదరించునని చెప్పుచున్న దేవానికి స్తుతులు స్తోత్రములు. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయుచున్నందుకు నీకు స్తుతులు స్తోత్రములు నాయన. యెహోవా నా కొరకు కనిపెట్టి ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుమన్న వాగ్దానం మా యందు నెరవేర్పులకు తీసుకురమ్మని కోరుచున్నాం ప్రభా. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేయును, వారిని ఆశీర్వదించునన్న వాగ్దానం మా పట్ల నెరవేర్చండి ప్రభా. నీకు స్తోత్రములు. అవునయ్యా, నీ యందు ప్రభ బలాన్ని అనుగ్రహిస్తానన్నావు, తన ప్రజలకు సమాధానకర్తగా నియమిస్తానని చెప్పుచున్న దేవా నాయన, మమ్మల్ని ఆశీర్వదించేవాడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా, స్తుతుల మీద సింహాసనసీనుడు అయిన దేవా, ఈ యొక్క రాత్రికాల సమయంలో మా ప్రార్థన అంగీకరించండి. మా యొక్క దీన మనసు కలిగిన వారిని ఆదరించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నాయన, నువ్వు దాగు చోటు నేను శ్రమలో నుండి నిన్ను రక్షించదనని చెప్పుచున్న దేవుడు నాయన, విమోచకుడవు నీవే ఉన్నావు, నీవు నన్ను ఆవరించున్నానని మాట్లాడుచున్న దేవా నాయన, యెహోవా యందు నమ్మికించు వారికి కృప ఆవరించున్నదని మాట్లాడుచున్న తండ్రి జ్ఞాపకం చేసుకుని నాయన, దీనుడును మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, అతనికి శ్రమలన్నిటిలో నుండి అతను రక్షించదనన్న వాగ్దానములను జ్ఞాపకం చేసుకో. నీ దయల నీ కృపలో మమ్మల్ని వాగ్దానాల చేత నిలబెట్టమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకో. ఈ రాత్రికాల సమయంలో మా స్తుతుల మీద ఆసీనుడుగా ఉన్నావని నమ్ముచు నాయన. నాయన, నీ సన్నిధిలో అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేస్తూ ఉండగా ప్రభా, మా ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని కోరుచున్న, మా ప్రార్థనలకు జవాబునిస్తానని మాట్లాడుచున్న తండ్రి, జవాబును అనుగ్రహించండి. సంఘములో ఎలా మేము జీవించాలో, సంఘములో నా తండ్రి మా జీవితాలను ఎలా కట్టుకోవాలో మాకు మా తండ్రి బోధిస్తున్న దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా, అలనాడు యాకోబుకు తోడైన దేవుడు ప్రభా, తల్లిదండ్రులకు దగ్గరగా సమీపంగా తల్లి దగ్గర నాయన, తల్లి ఒడిలో ఎంతగానో అపురూపంగా పెరిగిన వాడు నాయన. తల్లి ఎంత ప్రేమగా చూస్తూ నాయన, వండి వడ్డిస్తూ నాయన, ఎంత ప్రేమానురాగాలతో ఉన్నప్పుడు నాయన ఆ అన్న చేతన నుంచి ప్రాణమును అతన్ని చంపబడతాడేమోనని ప్రభా లాబాను ఇంటికి నా తండ్రి నాయన మేనమామ ఇంటికి పంపించుటకు నాయన ప్రభా అప్పటి వరకు ఏమీ తెలియని వ్యక్తి అరణ్యంలో ఎడారిలో ప్రయాణం చేయాల్సిన స్థితిలో ప్రభా ప్రయాణమై వెళ్ళుచుండగా ప్రభా యాకోబుకు తోడైన దేవుడు ప్రభా శ్రమలో ఎడారి త్రోవలో మాకు నువ్వు తోడుగా ఉండి నడిపించగలిగిన దేవుడు ప్రభా, గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడవు నీవే ఉండగా నాయన కృపలకు పాత్రుడవైన దేవుడు, స్తోత్రార్హుడవు నా తండ్రి. స్త్రీ ప్రేమ కలిగిన దేవానికి వందనాలు స్తుతులు ప్రభా. దయగలిగిన తండ్రి దావీదు కుమారుడా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగల ప్రేమను మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకు స్తుతులు ప్రభా. యాకోబుకు తోడున్న దేవుడు మాకు తోడుగా ఉండండి అయ్యా. యాకోబు నా తండ్రి ఎంత నిన్ను హత్తుకొని ఉండుట నా తండ్రి నేర్పించి ఉన్నావు. తన తల్లిదండ్రులు ఆశీర్వదించి నాయన పంపించి ఉన్నారు. నా దేవుడైన యెహోవా నీకు తోడై ఉండునన్నట్లు ప్రభా, నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలమును ఆశీర్వదించబడుతుందని నాయన తండ్రి చేత దీవెన పొంది నాయన బయలుదేరి ఉన్నాడయ్యా నా తండ్రి. అలాగే యాకోబు వెళ్ళిన ప్రతి స్థలములో ఆశీర్వాదాన్ని ఇచ్చావు, లాబాను ఇంటిలో ఆశీర్వాదాన్ని ఇచ్చావు నా తండ్రి. నాయనా నీకు స్తుతులు స్తోత్రములు నాయన, స్తోత్రార్హుడా, తోడై ఉండగల దేవానికి వందనాలు. మీరు మాకు తోడుగా ఉండండి. స్తోత్రము స్తోత్రము నాయన. సహాయకుడు అయిన దేవా, నువ్వు జ్ఞాపకం చేసుకోండి. మాతో మాట్లాడగలిగిన దేవుడు నాయన, మాకు తోడుగా సహాయకుడుగా తండ్రిగా మా పక్షాన నుండి మా పట్ల రాజ్యమాడగలిగిన దేవుడు నాయన, స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడు అయిన నా దేవా, జ్ఞాపకం చేసుకుని నీ దయలో మమ్మల్ని భద్రపరచగలిగిన దేవుడు నాయన. నీ కృపలేనిది ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం ప్రభా. ప్రతిరోజు నా తండ్రి నీ సన్నిధిలో అనేక విజ్ఞాపనలు చేయుచుండగా నాయన, ఆ విజ్ఞాపనలో ప్రభా జవాబు కొరకు ఎదురు చూస్తుండగా జ్ఞాపకం చేసుకో. అనేక ప్రార్థనా అంశాలు నీ సన్నిధిలో ఎత్తుపెట్టి మొరపెట్టుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. బీదలను కటాక్షించేవాడవు నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మీరు మాతో మాట్లాడండి నాయన. సహాయకుడుగా తండ్రిగా నా తండ్రి, సోదరుడుగా నా తండ్రి సహాయము దయచేయగలిగిన వాడానికి స్తోత్రములు. సమాధానానికి నన్ను కత్తయ్యన దేవుడవు నాయన, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న ప్రతి ఒక్క అవసరత తీర్చగలిగిన దేవానికి వందనాలయ. ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్న, సహవాసము చేయటం నీతో మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి సింహాసనసీనుడా నా తండ్రి. అనేక ప్రార్థనాంశాలని సన్నిధిలో మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి బిడ్డలు లేని వరకు ప్రార్థన చేస్తున్నాము నాయన.
గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని మాట్లాడుచున్న దేవుడవు నా తండ్రి. నాయన గర్భఫలం లేని వారికి గర్భఫలము దయచేయండి నాయన. నీ సన్నిధిలో కొన్ని అంశాలు పెట్టి ప్రార్థన చేసుకు అంశములన్నీ నెరవేర్పులోకి వచ్చుటకు సహాయం దయచేయి. కేజీకి గర్భఫలము దయచేయండి ప్రభా. తన యొక్క నాయన ప్రభా గర్భంలో ఉన్న ప్రభా తన గర్భాశయంలో ఉన్న నీటి బుడగలను తొలగించండి. ఆ సమస్య ద్వారా ఎంతగానో వేదన చెందుతుంది, బిడ్డల్ని పొందుకోలేక ప్రభా ఆ బిడ్డలను ముట్టండి నాయన. సుజన్యాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేసిన సేవా పరిచర్య బహుబలంగా సేవకులు వాడబడుచున్నారు నా తండ్రి. వారు నాయన నాయన జ్ఞాపకం చేసుకో. ఆత్మ సంబంధమైన బిడ్డలే కాదు కానీ శరీర సంబంధమైన బిడ్డలు కూడా బిడ్డలు పొందుకునే కృపను అనుగ్రహించండి. వారి చుట్టూ నీకు కావలి ఉంచండి, సేవను అభివృద్ధి పరచండి నాయన. బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి గర్భఫలం ఇచ్చి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. నేను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న బిడ్డకు కూడా గర్భఫలం దయచి విశ్వాసంతో నీ మందిరానికి నడిపిస్తుండగా బిడ్డను భద్రపరచమని కోరుచున్నాం. మల్లేశ్వరికి రెండో గర్భఫలాన్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, ఎన్నో సంవత్సరాలుగా బిడ్డ మరొక బిడ్డను పొందుకోవాలని ఎంతగానో ఆశతో ఎదురు చూస్తుంది ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. ధనలక్ష్మి గారి బిడ్డని సన్నిధిలో ప్రార్థన చేస్తున్న బిడ్డకి నాయన గర్భఫలము దయచేయండి. సేరా నా తండ్రి ఋతుక్రమంలో అయిపోయే స్థితిలో కూడా వాగ్దానం నెరవేర్పులకు తెచ్చిన దేవుడు ఆ బిడ్డ కూడా వయసులో నా తండ్రి పైబడిపోయినప్పటికీ నాయన నీ చిత్తమైతే నాయన నాకు బిడ్డలను అనుగ్రహించమని నాయన నీ మీదే ఆధారపడి ఆనుకుని ఆ బిడ్డ ముందుకు నడుస్తూ ఉండగా ప్రభా బిడ్డల యొక్క ఆశలను నెరవేర్చగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము. ఇంకెవరెవరైతే బిడ్డలు ప్రభా గర్భఫలాలు లేక వేదన చెందుతున్నారు, గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా, వారి పేర్లు మాకు తెలియదు కానీ ప్రభా మాతో ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలు ఎవరన్నా ఉన్నట్లయితే వారందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇంకెవరైతే గర్భఫలం లేక నా తండ్రి బిడ్డల కొరకు ఎదురు చూస్తూ విలపిస్తూ ఏడుస్తూ రోదిస్తూ ఉన్నారు వారి యొక్క అవసరతలు తీర్చిపుట్టకు సహాయం తెచ్చి అన్న నీ సన్నిధిలో ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మొర్రపెట్టినప్పుడు ప్రభా సమూయేలునిచ్చావు ప్రభా, గొప్ప ప్రవక్తనుగా నియమించుకున్నట్టుకు సహాయం దయచేసావు ప్రభా. నా తండ్రి ఎలిజబెత్ నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు నాయన గర్భము తెరిచి నాయన యోహానునిచ్చావు, గొప్ప ప్రవక్త నియమించిన తండ్రి నీకు వందనాలయ్యా నా తండ్రి. వీరికి కూడా గొప్ప నా తండ్రి పరిచర్యలో పాలుభాగస్తులైన బిడ్డలను వాగ్దాన పుత్రులను వారికి అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. గర్భఫలంతో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి గర్భంలో ఉన్నప్పుడు ఎదుగుచుండగానే కాపుదల దయచేయండి నాయన. ప్రతి అవయవం ఏర్పడి శ్రేష్టమైన బిడ్డను వారు పొందుకునేలాగున సహాయం దయచేయండి నాయన. నాయన గర్భిణీ స్త్రీలు అనేక మంది బలహీనలైపోతున్నారు, థైరాయిడ్లు ప్రభా, షుగర్లు అని చెప్పి ప్రభా నా తండ్రి ప్రభా ఆ తొంటి నొప్పులు వస్తూ నడుము నొప్పులు వస్తూ ప్రభా నడవలేని స్థితిలో నా తండ్రి యాతన పడుచున్నారయ్యా. ఉమ్మనీరు ఎక్కువ ఉండి యాతన పడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. నా తండ్రి తల్లి బిడ్డను క్షేమ స్థితిలో ఉంచండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు జరగకుండానట్లు వాళ్ళ డెలివరీ వరకు కూడా నా తండ్రి తల్లి బిడ్డలను క్షేమ స్థితిలో ఉంచి నాయన వారు పోవాలనుకున్న పొందుకోవాలనుకున్న శ్రేష్టమైన బిడ్డను వారి ఒడిలో చేర్చమని కోరుచున్నాం. డాక్టర్లకు మంచి జ్ఞానం ఇచ్చిన సిజరింగ్ చేసే వారి చుట్టూ నీ దయగల ఉంచండి. నార్మల్ డెలివరీ అయ్యే వారి చుట్టూ నాయన నీ శక్తిని ఉంచమని కోరుచున్నాము నాయన. యేసయ్యానికి వందనాలు. అనేక మంది బిడ్డలు రోజులు తక్కువగా నెలలు తక్కువగా నాయన ప్రభా పుట్టినైనా బాక్స్లో ఉంటున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. నా తండ్రి బిడ్డలను బలపరచగలిగిన దేవుడవు నీవే. ఎన్నో ఆరోగ్యాలను ప్రభా ఆయుష్ను అనుగ్రహించి తన తల్లి ఒడిలోకి క్షేమకరంగా చేరులాగున సహాయం దయచేయమని కోరుచున్నాము. స్తోత్రార్హుడా, సింహాసన శీనుడవైన దేవా, ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రములు స్తోత్రములు నాయన. వరద కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయి ప్రభా ఎంతోమంది బిడ్డలు నాయన ఎన్నో విషయాల్లో నాయన కోల్పోయి ప్రభా వారు నిరాశలు నిస్పృహలో కృంగిన స్థితిలో ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వాతావరణాన్ని అనుకూలపరచండి, నెమ్మదిని అనుగ్రహించండి. కుటుంబాలను కోల్పోయిన బిడ్డలకు ఆదరణ కలిగించండి నాయన. కుటుంబం కుటుంబంగా నా తండ్రి వరదలో కొట్టుకుపోయిన బిడ్డలు ఉంటున్నారయ్యా, వారి ప్రాణాలు పోగొట్టుకున్నారయ్యా. అనేక మంది బిడ్డలు ప్రభా అనేక శ్రమలను ఇరుకులను ఇబ్బందులను అనుభవిస్తున్నారు నాయన. నాయన గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే బిడ్డలు ప్రభా నాయన వారు ఎంతో నాయన ఏమి తోచని స్థితిలో ఉంటున్నారయ్యా. వృద్ధులు మెడికేషన్ అందక ఇబ్బందులు పడుతున్నారయ్యా. ఎన్నో సమస్యల చేత కొట్టుమిట్టాడుచున్నారు. సర్వమును కోల్పోయి ప్రభా ఈ లోకములో నాయన నిస్సహాయ స్థితిలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యాపారాలు పెట్టుకుని నష్టపోయిన బిడ్డలు ఆయన నా తన్ని నిత్యావసరం అమ్ముకునే వారు అన్నీ నడిచిపోయి నానిపోయి ప్రభా ఎన్నో వ్యాపారాలు నష్టము కలిగిన ఆయన బిడ్డలు ఏమి చేయాలో ఏమి తోచని స్థితిలో దిక్కులేని స్థితిలో ప్రభా చాలా మంది మరణిస్తున్నారని వింటున్నామయ్యా. ఆ బిడ్డలకు నాయన ఆదరణకర్తవు నీవే ఉండగా వారి పక్షాన నాయన కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అదే రీతిగా యవనస్తుల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న యవన కాలంలో యవన చిలకలోను కాకుండానట్లు ఈ లోకంలో వారి స్థితిగతులను ప్రభా తెలుసుకొని నాయన తల్లిదండ్రులకు నాయన మేలుకరమైన బిడ్డలుగా ఉపయోగపడే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్న. ఈ లోకంలో ఉండే మత్తు పానీలకు బానిసలైపోయి సెల్ ఫోన్లు నాయన నా తండ్రి గేమ్స్ అని బెట్టింగ్లని రకరకాల వ్యసనాలకు బానిసలైపోయి నాశనమైపోతున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి ప్రాణాలను కాపాడగలిగిన దేవానికి వందనాలయ్యా. వారి కాలేజెస్కి వెళ్ళినప్పుడు నాయన నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి, క్షేమాన్ని అనుగ్రహించండి ప్రభా. వారి చుట్టూ నీ కావలి ఉంచి భద్రతను అనుగ్రహించండి. మంచి స్నేహితులను సిద్ధపరచండి. లెక్చర్స్ ద్వారా చదువు చెప్పు జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్న వార్డెన్స్కి నాయన మంచి మనసునివ్వండి. హాస్టల్ రూమ్స్లో మంచి స్నేహితులను సిద్ధపరచండి ప్రభా. క్రీస్తు యేసు మహిమేశ్వర్యం చొప్పున బిడ్డలను దీవించండి నాయన. చదువు అయిపోయి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, ట్రైనింగ్స్ అవుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఉద్యోగాలు లేక నిస్సహాయ స్థితిలో ప్రభు ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వాని విషయం మేలు చేయండి నాయన. జాబ్ కొరకు నీ సన్నిధిలో ప్రతిరోజు మొరపెట్టుచుండగా నాయన కంపెనీలకు మంచి ఇంటర్వ్యూస్కు ఆ బిడ్డ సెలెక్ట్ అవటకు సహాయం దయచేయండి నాయన. అధికారులకు మంచి మనసు ఇచ్చి ఆ బిడ్డ జాబులో మంచిగా నా తండ్రి సమాధానాలు చెప్పి మంచి ఉద్యోగాన్ని పొందుకునే కృపనివ్వండి. తనకున్న శరీర బలహీనతల నుంచి ఆయన విడుదల దయచేసి ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని నాయన కట్టుకునే జీవితంలో బిడ్డ ఎంత కుంగిన స్థితిలో ఉన్నారు ఆ బిడ్డను భద్రపరచండి నాయన. ఇతర దేశాల్లో జాబ్స్ కోసం, స్టడీస్ కోసం వెళ్ళి ప్రభు ఎన్నో వ్యవస్థలు పడుచున్న బిడ్డలు ఉన్నారు నాయన. సుమన గారు, సన్నీ గారు ప్రభా నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా నాయన. సుభాష్ని గారు ప్రభా నా తండ్రి నాయన, ఆయన బంటి బాబు ప్రభా నాయన ప్రభా నాయన ప్రవీణ్ గారు ప్రభా, వీళ్ళందరూ జాబ్స్ లేక నాయన నా తండ్రి ఇతర దేశాలు స్పాన్సరింగ్స్ కోసం ఎదురు చూస్తూ, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ నాయన ఎంతగానో నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్న బిడ్డలు ప్రభా, వారందరికీ ఉద్యోగాలను దయచేయండి. శ్రేష్టమైన ఈవుల చేత నింపబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. స్తోత్రములు. ఇంకా జాబ్ చేస్తూ ద్రవ్యము సరిపోక కుటుంబ పోషణకు ఆధారమైన ద్రవ్యము నాయన వారికి అనుగ్రహించమని కోరుచున్నాం. వారి కంపెనీలకు వెళ్ళుచుండగా వచ్చుండగా మార్గాల మీరు నుండి సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా మీరు వారి పక్షాన ఉండి వారితో మీరు సహాయం అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవాస్తుతుల మీద ఆసీనుడైన రాజా, జ్ఞాపకం చేసుకుని చిత్తాన్ని గ్రహించుకునే అనుభవాలు ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి నాయన. నీ చిత్తం ఏంటి, మా పట్ల నువ్వు ప్రణాళిక ఏంటి, మా పట్ల మా భవిష్యత్తు ఏంటో నీ సన్నిధిలో కనిపెట్టలేని స్థితిలో ఉంటున్నామయ్యా. మమ్మల్ని నాయన పేరు పెట్టి పిలుచుకున్నాను, తల్లి గర్భములో రూపించక మునిపెను మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు ప్రభువా నా తండ్రి మీరు మాతో మాట్లాడండి. మాకు సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి మా పట్ల కార్యాలు జరిగించగలిగిన దేవుడు, చేపట్టి మా ముందు నడిపించగలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. అనేక మంది క్రైస్తవులు బిడ్డల మీద జరుగుతున్న దాడుల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆ దాడుల నుంచి విముక్తులు కలిగించండి నాయన ప్రభా. మందిరాలు కూల్చివేస్తూ ప్రభా, మందిరాల్లో ఆరాధన జరగనివ్వకుండా ఆటంకపరుస్తూ క్రైస్తవుల మీద అనేక దాడులు, అత్యాచారాలు చేస్తున్నారు. మతోన్మాదులు ప్రభా, మత కలహాలు రేపుచు ప్రభా నాయన క్రీస్తుని గురించిన సువార్తను నాయన అపవిత్రపరుస్తూ నాయన వారు దూషణలాడుచు బూతులాడుచు నాయన ఎంతగానో నా తండ్రి క్రైస్తవులు హింసిస్తున్న మత బోధకులు ఉంటున్నారు. వారందరి హృదయాలు మార్చండి నాయన. నిజమైన దేవుడు, నిజరక్షకుడు, మాట్లాడగలిగిన దేవుడు ప్రభా. వీటి విగ్రహాలు నాయన అవి చెవులుండి వినవు, కళ్ళుండి చూడవు, నోరుండి మాట్లాడవు, వాటి యొద్దకు మీరు వెళ్ళి ఎందుకు మొక్కుచున్నారని మాట్లాడుచున్నామయ్యా. నువ్వు స్వరూపుడు, మాతో మాట్లాడగలిగిన దేవుడు, సర్వశక్తిమంతుడవు నాయన. ఆయన సర్వంతర్యామి, నీకు వందనాలు చెల్లిస్తున్న ప్రతి బిడ్డల యొక్క నాయన నా తండ్రి ఆశలను జ్ఞాపకం చేసుకుని సన్నిధిలో ఆరాధించగల భాగ్యాన్ని ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. నీ సువార్త అందని గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయి నీ సువార్త రక్షణ అనుభవంలోకి నడిపించేది ఆయన నాయకులను వారిని సిద్ధపరిచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయం దయచేయండి నాయన. యెరూషలేము క్షేమము కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా యెరూషలేము క్షేమంగా ఉంచమని కోరుచున్నాము నాయన. మధ్యాకాశంలో మీరు మా కొరకు అక్కడ ఎత్తించి ప్రభా నాయన నా తండ్రి నాయన మా దేశ నడుపు ప్రపంచవ్యాప్త నడుబొడ్డు మధ్యలో ప్రభా నీ రాజ్య పరిపాలన జరుగుతుందని మాట్లాడుచున్నట్టు నీ యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేసిన అటు రాజ్యంలో మేము ఉండే కృపను అనుగ్రహించండి. విడవబడే గుంపులో కాకుండానట్లు ఎత్తబడే నీ పరలోక ఆనందమైన గుంపులో మేము ఉండగల కృపను అనుగ్రహించండి. మమ్మల్ని మేము పరిశుద్ధుల పరుచుకొని మా హృదయాలను శుద్ధి చేసుకొని నీ సన్నిధిలో నడుచుకునే కృపను అనుగ్రహించవా ప్రభువా. యేసయ్యా స్తోత్రములు నాయన. అనేక మంది మా దేశ సరిహద్దుల మధ్యన ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకో. సైన్యములకు అధిపతి యగు దేవ, వారి పక్షాన్ని మీరు వ్యాజ్యమాడండి. వారి పక్షాన్ని మీరు ఉండి యుద్ధము జరిగించమని కోరుచు వారి కుటుంబాలకు రక్షణ దయచేయండి. వారి కుటుంబాలకు వారి చుట్టూ కాంచి వేసి నడిపించమని కోరుచున్నాము నాయన. నీకే స్తోత్రములు. వాహనాలు కొనుగోలు చేసుకొని ప్రభా వాహనాలు తిప్పుకొని వారి కుటుంబ పోషణ ఆధారంగా నడుపుకోవాలని ఆశపడుచున్న బిడ్డలు ఉన్నారేమో, వారు నూతన వాహనాల కొరకు ఎదురు చూస్తున్నారేమో ప్రభా. వాటి ఫైనాన్స్లో తీసుకుని అవన్నీ కట్టుకుని కుటుంబ పోషణ ఆధారంగా వాళ్ళు డ్రైవ్ చేస్తుండగా వారి డ్రైవింగ్స్లో మీరే తోడుగా ఉండి నడిపించి దాని ద్వారా వారిని ఆశీర్వదించబడలాగున సహాయం దయచి అనేక మంది బిడ్డలు అనేక చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుంచి పెద్ద వ్యాపారాలు చేసుకునే ప్రతి పరిస్థితిలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో ఉన్న మెలకువలు వారికి నేర్పించండి. వ్యాపారంలో కావలసిన జ్ఞానాన్ని అనుగ్రహించండి. సకాలానికి ద్రవ్యం అమ్ముకోగలిగిన నాయన ప్రభా నిత్యాట్లు మళ్ళా కొనుగోలు చేసుకొని అమ్ముకోగల జ్ఞానాన్ని అనుగ్రహించండి. అనేక మంది దగ్గర నాయన ద్రవ్యం ఉండిపోయి తిరిగి రాక నాయన వ్యాపారాలు ఏం చేయాలో ఏం తోచని స్థితిలో నిస్సహాయ స్థితిలో నష్టపోయి ఉన్నారేమో ఈ బిడ్డలైనా ప్రభా దయతో వారిని నాయన బలపరచండి. జనాల మీద ఉన్న డబ్బులన్నీ తిరిగి వచ్చి వారు మరలా పునరుద్ధరించుకునే శక్తిని అనుగ్రహించండి. వ్యాపారంలో ఉన్న లోటుపాటులను తీర్చగలిగిన దేవుడు. లోన్స్ కోసం పెట్టి లోన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు నాయన లోన్లు అనేకమైనవి చేసి వాటిని బాకీలు కట్టుకోవడానికి నాయన ఇబ్బందికరముగా ఉండి నాయన అవి కట్టుకోలేని స్థితిలో ఉన్న వారు ఎవరైనా ఉంటే ఆ బాకీలన్నీ తీరుటకు సహాయం తెచ్చి వారి వ్యాపార స్థాయిని పెంచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన. సహాయకుడు అయిన దేవుడు వారి పక్షాన్ని మీరు నడిపించండి నాయన. వారి చేతి క్రియల చేత చేతి కష్టము చేత ఆశీర్వదించబడుచున్న బిడ్డల నాయన నాయన మీరే ఆశీర్వదించండి నాయన. ఎంతగానో ప్రభా నాయన వారి స్థాయికి మించి నాయన ప్రభా ఎన్నో పరిస్థితులు మధ్యన వారు నడుస్తూ ఉండగా మీరే సహాయకుడిగా తండ్రిగా ఉండండి. ప్రతి కుటుంబంలో సంతోషము, సమాధానం, ఐక్యతను అనుగ్రహించండి. అటు రీతిగా నీ యొక్క ధనాగారమును ఐశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించి నీ తేజమహిమతో నింపమని కోరుచును. ఈ రాత్రికాల సమయంలో ప్రతి కుటుంబాలను దర్శించండి. ఏ కీడు, అపాయాలు, తొందరలు, గడిబిడులు ఏ కుటుంబములో జరగకుండానట్లు సహాయం దయచేయండి. అనారోగ్యాలతో, బలహీనతలతో, ఆర్థిక సమస్యలతో, రుణభారముల చేత ఆయన ఏదో ఒక స్థాయిలో నా తండ్రి కృంగిపోయిన స్థితిలో ఉన్న బిడ్డలందరినీ ఆదరించమని కోరుచున్న మాతో ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలు ప్రభా, వారికి ఉన్న ఆర్థిక సమస్యలు, వారికి ఉన్న బలహీనతలు, వారికి ఉన్న సమస్యల నుంచి విడుదల దయచేసి రెండంతల ఆశీర్వాదాన్ని ఆ బిడ్డలకు బలపరిచి సహాయం దయచేయండి నాయన. నిన్ను భద్రపరచండి. బిడ్డకున్న బలహీనత నుంచి విడుదల దయచేసి ఆరోగ్యాన్ని, నెమ్మదిని, శక్తిని అనుగ్రహించండి. బ్లెస్సింగ్ భద్రపరచండి, ఆరోగ్యవంతురాలను చేయండి ప్రభా. ఆ బిడ్డ కూడా జలుబుతో ఎంతగానో తండ్రి బాధపడుచింది. ఆ బిడ్డ కూడా శక్తిని ఉండి వారు స్కూల్కి వెళ్ళుచుండగా వచ్చిండగా చిన్న బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచి నడిపించండి. రక్షణ కవచం చేత బిడ్డలను భద్రపరచండి. ఆడపిల్లల మీద వచ్చిన దాడుల నిమిత్తం సన్నిధిలో ప్రార్థన చేసిన ఏ బిడ్డలకు ఏ కీడు, అపాయాలు, తొందరలు, గడిబిడులు లేకున్నట్లు మంచి చెడులు గ్రహించుకొని వారి ముందుకు నడుచుకునే కృపలను బిడ్డలందరికీ అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నేను కూడా బలహీనరాలిని నాయన, ఎంతగానో జ్వరంతో బాధపడిన ఆయన ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ నువ్వు నాకు స్వస్థతనిచ్చి నడిపించు. అనేక మంది కొరకు ప్రార్థన చేయుటకు నాకు జ్ఞానాన్ని అనుగ్రహించు, శక్తిని అనుగ్రహించు. నొప్పులతో ఎంతో బలహీనలు పడుచున్నానయ్యా, ఆ బలహీనతల నుంచి విడుదల దయచేయండి. హై టెంపరేచర్ రావడం వల్ల నాయన కాళ్ళలో చేతుల నుంచి వేడి సెగలు వస్తున్నాయి ప్రభా. నా తండ్రి ఆ యొక్క వేడి నుంచి నాకు విడుదల దయచేయండి నాయన. అనేక మంది కొరకు ప్రార్థన చేయగలవా నా ప్రార్థన నా తండ్రి జ్ఞానాన్ని నాకు అనుగ్రహించండి నాయన. ఎవరి కోసం ఎలా ప్రార్థన చేయాలో నాకు ప్రార్థన చేయుట నేర్పించండి అయ్యా. మా వంతు అయితే మనుషులు నాయన నశించిపోచున్న వారిని వెతికి రక్షించమన్న వారి కొరకు మేము ప్రార్థనలు చేయగల కృపనన్న మాకు అనుగ్రహించమని కోరుచున్నాం నాయన. మా ప్రార్థన వల్ల ఒక ఆత్మ రక్షించబడినట్లయితే వేలాది దేవదత్తుల నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న దేవా ఎంతో సంతోషపడుతావు కదా ప్రభు. నీ మందిరములో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమును అటు భాగ్యాన్ని ప్రతి బిడ్డలకు అనుగ్రహించిపోచును సహాయం దయచి మా ప్రార్థనల ప్రతిఫలం మేము పొందుకొనుచున్నామని మేము నమ్ముచున్నాము నా తండ్రి. మా ప్రార్థన నీ పాద సన్నిధికి చేరి ఉన్నదని మేము నమ్ముచున్నాము నా తండ్రి. నాయన మా ప్రార్థన అంతట్లో మీరే తోడుకొని ప్రతిఫలం అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయంలో పడుకొని చిన్నగా ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ వారి యొక్క నాయన పడకల చుట్టూ రక్షణ కవచము కంచి వేసి నడిపించండి నాయన. మంచి నిద్రను అనుగ్రహించండి. శ్రేష్టమైన కలలను వారు పొందుకొనుటకు నీ యొక్క దర్శన భాగ్యాల ద్వారా నీతో మాట్లాడే కృపను అనుగ్రహించమని కోరుచున్న. ఏ పీడకలలు లేకుండా, ఏ బలహీనతలు, అనారోగ్యాలు లేకుండా ప్రతి కుటుంబం చుట్టూ నీ కావలి కంచి ఉంచి జామున లేచి నిన్ను స్తుతించే బిడ్డలుగా ప్రతి ఒక్క బిడ్డల్ని సిద్ధపరిచి మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించండి. మాతో ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలను, మా కుటుంబాలను, మా బంధువులను, మా రక్త సంబంధికులను, మా శ్రేయోభిలాషులను ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించి మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.